ప్రియమిత్రులారా, ఈ రోజు ఓటు విలువ గురించి, ఓటు ప్రాధాన్యత గురించి అందరికీ తెలియపరచాలని ఈ వీడియో చేయబోతున్నాను. దయచేసి ఈ వీడియోని మీరు పూర్తిగా చూసినట్టయితే మీరు మంచి అవగాహనకు రాగలరు. ఎందుకంటే ముందుగా ఈ వీడియోలో పోయే ముందు ఒక చిన్న షార్ట్ ఫిలిం అంటే లఘు చిత్రం ఒకటి చూడండి. ఈ చూసిన తర్వాత మనం తర్వాత ముందుకు పోదాం.
ఓటు కోసం వచ్చామన్నయ్య.
ఏంటే ఏంటే ఓటా?
ఓటు ఓటు కోసం, ఓటు కోసం అన్నయ్య. అన్నయ్య ఓటు వేయాలి, డబ్బులు తీసుకోండి.
ఏ ఓటరా మీరు? నువ్వెవడరా నాకు డబ్బులు ఇవ్వడానికి? నా ఓటు నేను అమ్ముకున్నానంటే నన్ను నేను అమ్ముకున్నట్టే. అలాంటి పని నేను నా జీవితంలో చేయను. నా ఓటు నా హక్కు. మర్యాద ఇక్కడ వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
ఎందుకు
నాదేముందిరా, ఐదు సంవత్సరాల క్రితం అన్నని గెలిపించాం కదా, మళ్ళీ అన్నని గెలిపించాలి. అందుకే ఈ పార్టీ. మామ, మనం ఉన్నది ఎందుకురా, మన అన్నని గెలిపించేందుకే కదా.
ఏందిరా నా బొచ్చు? నాకు ఎవడెక్కువ డబ్బులు ఇస్తే వాడికే వేస్తా నా ఓటు. నాకు ఎవడెక్కువ డబ్బులు ఇస్తే వాడికే వేస్తా నా ఓటు. నువ్వెంత ఇస్తావు?
రేయ్, ఈ ఐదు రోజుల్లో ప్రజలకు ఎంత కావాలంటే అంత తాగించి తినిపించి ఆలోచించడానికి టైం లేకుండా మందుకి డబ్బుకి బానిసలు చేయాలి. మనోజ్, నీకు డబ్బులు నేను ఇప్పిస్తా మామా. ఎంత కావాలి? ఐదు వందలా, వెయ్యా, రెండు వేలా? మన అన్నున్నాడుగా మనకు ఇవ్వడానికి. టెన్షన్ పడకండి.
అబ్బా, మేమంత పిచ్చోళ్ళమా?
ఏమైందిరా, ఫుల్లుగా తాగినావు కదా?
మీరు వేలు లక్షలు ఎన్నికలలో దర్జాగా నొక్కేస్తూ మాకు ఐదు వందలు వెయ్యి చిల్లర ఇస్తే మేము ఓటేయడానికి మేమేమైనా చిల్లరగలమారా?
కొంతైనా తెలుసుకున్నారు చాలు బ్రదర్స్.
మీరెవరు, మీకేంటి సంబంధం? P K R sir, P K R sir, P K R sir.
P K R sir, P K R sir
నేనా నా దేశమా అంటే నా దేశమే ముఖ్యం అన్నారు అంబేద్కర్ గారు. అలాంటి మన దేశం ఈనాడు యువతరం చేతుల్లో ఉంది. యువత నేడు డబ్బు, మద్యం, ఓట్ల కోసం సిగ్గు లేకుండా తాగుతున్నారు. జరగాల్సిన అభివృద్ధి మరిచిపోయి మళ్ళీ అదే నాయకులను ఈ ఎలక్షన్లలో గెలిపించాలనుకుంటున్నారు. తమ్ముడు, మీ నాయకుడు మీకేమైనా ఉద్యోగాలు ఇప్పించాడా? మీ కుటుంబం ఏమైనా లబ్ధి పొందిందా?
No.
కనీసం మీ గ్రామానికి ఏమైనా అభివృద్ధి జరిగిందా?
అస్సలు లేదు.
కదా, మీరే ఒప్పుకున్నారు మీ నాయకుడు మీకోసం ఏమీ చేయలేదని. అలాంటి నాయకుణ్ణి మళ్ళీ ఎందుకు గెలిపించాలనుకుంటున్నారు? ఇప్పుడైనా గ్రహించండి మీ యొక్క ఓటు విలువను. ఐదు రోజుల మద్యం కోసం మీ ఐదు సంవత్సరాల అధికారాన్ని అర్హత లేని, అభివృద్ధి చేయలేని నాయకుని చేతిలో పెట్టాలనుకుంటున్నారా? ఆలోచించుకోండి.
తప్పు తెలుసుకున్నాం, సారీ సార్.
సారీ నాకు కాదు, మీరు మీ వాళ్ళందరికీ ఓటు విలువ తెలియపరిచి మీ గ్రామ అభివృద్ధి కోసం సరియైన నాయకుడిని ఎన్నుకోండి. బాబు ఆ బాపు.
జై భీమ్ సార్.
జై భీమ్.
జై భీమ్, జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
ఇప్పుడైనా తెలిసిందా ఓటు విలువ?
తెలియదు సార్.
తెలియదు సార్, కొంచెం క్లారిటీ ఇవ్వండి.
ఓటు అనేది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం ద్వారా మనకు కల్పించిన హక్కు. కాబట్టి మనము మన ఓటు హక్కును అభివృద్ధి చేసే నాయకుడిని ఎన్నుకోవడంలో ఉపయోగించుకుందాం. అంతేకాదు, రాజ్యాంగం వచ్చాక రాజ్యాంగం పుణ్యమా అని బహుజనుల నుండి ఐఏఎస్లు, ఐపీఎస్లు, సైంటిస్టులు వచ్చారు. ఒకడేమో బైబుల్ చదువు, నా దేవుడి విలువేంటో తెలుస్తుంది అంటాడు. ఇంకొకడు నా ఖురాన్ చదువు, నా దేవుడి గొప్పతనం ఏంటో తెలుస్తుంది అంటాడు. మరొకరు నా భగవద్గీత చదువు, నా దేవుడి మహిమ తెలుస్తుంది అంటాడు. ఈ దేశానికి రాజ్యాంగం రాసిన అంబేద్కర్ విలువ తెలియాలంటే ఖురాన్, భగవద్గీత, బైబిల్తో పాటు రాజ్యాంగాన్ని చదవండి, చదివించండి. జై భీమ్, జై భీమ్. ఈ లఘు చిత్రం మీకు చూపించడానికి ముఖ్య కారణం, ముఖ్యంగా మీకు ఓటు మీద మంచి అవగాహన కల్పించాలనే ఉద్దేశంతోనే ఈ వీడియోని ముందే చెప్పడం జరిగింది. కాబట్టి లఘు చిత్రం చూపడం జరిగింది. ఇంకొకటి, అసలు ఓటు మనం ఏ విధంగా వేస్తున్నాము, ఓటు గురించి మన దగ్గర వచ్చే నాయకులు వాళ్ళ స్వలాభం గురించి వస్తున్నారా, నిజంగా సేవా గుణంతో వస్తున్నారా, సేవ చేసి మనల్ని అభివృద్ధి బాటలో మన గ్రామ పంచాయతీని మంచి మార్గంలో నడిపించాలనే ఉద్దేశంతో వస్తున్నారనేది మనం గమనించాలి. ఎందుకంటే ఇక్కడ చూడండి, ఒక చిన్న క్లిప్ చూసిన తర్వాత మీకు మంచిగా అవగాహన వస్తుంది. ఒకసారి చూడండి ఎట్లా ఉందో.
ఊరి కోసం పనిచేసే దమ్ముంటేనే రింగులోకి దిగండి. మాకు కావాల్సింది సర్పంచ్ కాదు, కమిట్మెంట్ ఉన్న లీడర్.
బాగుంది.
వాళ్లే కాదు, మీరు కూడా ఈసారి కులం చూసే ఓట్లేస్తారా?
అవును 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 yes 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 okay
ఎప్పటిలాగే డబ్బు మందుకు లొంగిపోతారా? ఇప్పుడైనా ఊరి కోసం ఓటేద్దాం. ఊరు బాగుంటేనే మనం బాగుంటాం.
yes మిత్రులారా, ఇది చూశారు కదా. ఇప్పుడు చూడండి, ఒకటి మీకు ఎందుకు చూపిస్తున్నారంటే ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి రఘునాథపాలెం దగ్గర, అంటే ఏదైనా దాని గ్రామ పంచాయతీ దగ్గర పాత సర్పంచ్ చేసిన నిర్వాహకం గురించి ఒక ఆర్టికల్ చూశాను. అది కూడా దీంట్లో చూపిస్తాను. ఎందుకంటే అందరికీ తెలవాలి, మనం ఓటు రాగా క్రమంలోనే మనకు తాయి తాయిలాలు కొని మందు బాటిల్స్ అంటే తాయిలాలంటే మందు బాటిల్స్, అవసరమైతే పైసలు, అవసరమైతే తిండి తినిపించి నాలుగు రోజులు చేసి కష్టపడి పైకి వస్తే ఐదు సంవత్సరాలు ఏలుకోవచ్చని దుర్మార్గులు ఉంటారు. ఉదాహరణకు మాది ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం కుగ్రామం, మాది రేగులగడ్డ తండ, గ్రామ పంచాయతీ మంగాపురం. మంగాపురంలో పని చేయకుండా లక్షల్లో బిల్లు ఎత్తుకున్నారు. మరి దీని మీద సర్పంచ్ గారికి అవగాహన ఉందా లేదనేది పక్కన పడేస్తే, ఉప సర్పంచ్ పేరుకి ధర్మరాజు మంచి పేరు, విశిష్టత గల పేరు. పాలకూరలో పాలు ఉండదు, నేతి బీరకాయలో నెయ్యి ఉండదు. ధర్మాని పేరు ధర్మ ధర్మరాజు అని పేరు పెట్టుకున్నంత మాత్రాన ధర్మం అందరూ ఈ కలికాలంలో ధర్మరాజు అని పేరు పెట్టుకున్నంత మాత్రాన ధర్మాత్ములు కాలేరు. ఎందుకంటే ధర్మాత్ముడు అని పేరు పెట్టుకున్న మహానుభావుడు వాళ్ళ తల్లిదండ్రులు ఏ పుణ్యం చేశారో ఎట్లా పెట్టారో కానీ పేరు మంచి పేరే పెట్టారు. కానీ పవర్ కోటేశ్వరరావు నేను అందరినీ మేలు కోరే ఒక వ్యక్తిని మా ఊరిలో మా గ్రామ పంచాయతీలో ఒక ఉద్యోగం చేస్తూనే నలభై నుంచి యాభై లక్షల రూపాయల పనులు నేను చేసి చూపించాను. అవి ఎట్లా ఉన్నాయంటే మీకు వీడియో రూపంలో చూడండి. అయితే ఈ క్రమంలోనే నేను మా గ్రామ పంచాయతీలో నిధులు దుర్వినియోగం గురించి మాట్లాడితే నా కారు ఆపుతానని ఒక సంఘ విద్రోహక శక్తి నక్సలైట్ లాగా లేదా ఒక టెర్రరిస్ట్ లాగా పవర్ కోటేశ్వరరావు నువ్వు రా ఊరికి, నీ కారు ఆపుతా, నీ సన్నిధి చూస్తా అని చెప్పి ఫోన్ చేసి భయభ్రాంతులు గురి చేసి ఫోన్ చేసి భయభ్రాంతులు గురి చేసిన ఆ మహానుభావుడు. మరి అటువంటి వాళ్ళకి మరి మీరు ఓటేస్తారా? దయచేసి ఆలోచించండి. నేను మా ఊరు నుంచి ఇంకా పక్క చెరుమాల పోయే గ్రామంలో మా తాత ముత్తాతల నుంచి నడియాడిన నేల మీద ఒకటి కసవ
మా సర్పంచ్ గారు అతి త్వరలో ఈ బ్రిడ్జి స్టార్ట్ అవుతుందని చెప్పారు. ఇది వినండి, మా సర్పంచ్ గారు మాటలు ఎంత చక్కగా ఉన్నాయో.
మంగాపురం టు చెరువు మాదారం వెళ్ళే దారిలో
కింద రాళ్ల బంధం ఎప్పుడు తెగి మా చెరువు పెద్ద చెరువు, చెరువు కింద రాళ్ల బంధం ఎప్పుడు వర్ష వచ్చిన మనుషులు కొట్టుకుపోవటం, చాలా మంది ప్రాణాలు గాలిలో కలవటం జరిగింది.
ఇక్కడ ఈ అలుగు వచ్చి కొట్టుకుపోయింది. ప్రజెంట్ ఇప్పుడు కూడా అలుగు వస్తుంది.
అటువంటి ఒక దృశ్యాన్ని చూసిన తర్వాత నేను చలించిపోయి దాన్ని శాశ్వతంగా నిర్మించాలని నాతో పాటు కొంతమంది చేయూతనిచ్చే వాళ్ళని కలుపుకొని పనిచేస్తే మా సర్పంచ్ గారు ఎట్లా మాట్లాడారు చూడండి.
కొన్ని రోజుల తర్వాత గవర్నమెంట్ దీనికి బ్రిడ్జి వేయడానికి సన్నాహాలు చేస్తా ఉంది. మరి కొన్ని రోజుల్లో ఈ బ్రిడ్జి అవుతుందని చెప్పేసి ఆశిద్దాం.
పాపం
కొన్ని రోజుల తర్వాత గవర్నమెంట్ దీనికి బ్రిడ్జి వేయడానికి సన్నాహాలు చేస్తా ఉంది. మరి కొన్ని రోజుల్లో ఈ బ్రిడ్జి అవుతుందని చెప్పేసి ఆశిద్దాం.
అంటే నేను చేపివద్దు, నేనే చేపిస్తా అని చెప్పి చెప్పారు. కానీ అది రెండు వేల ఒకటి నుంచి ఇంతవరకు ఆ పనే కాలేదు. మరి దీనికి కారకులు ఎవరు అంటే మనకి మాయమాటలు చెప్పి ఓట్లు దండుకునే వాళ్ళు కూడా ఉంటారని గ్రహించండి. మరి ఇదే కాదు, మా ఊరి వెనక ఉన్నటువంటి ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర కెనాల్ మొత్తం కోసుకుపోతే దాదాపు మనము హైదరాబాద్ లెవెల్లో అప్పుడు ఉన్నటువంటి మాజీ మంత్రి వర్యులు అప్పుడు ఆయన పదవిలో లేకున్నా కూడా ఆయన సహకారం తీసుకుని దాదాపు నలభై లక్షలు బడ్జెట్ తీసుకోవడం, టెండర్ పిలవటం, ఎస్టిమేట్స్ వేయటం, అగ్రిమెంట్ తీసుకోవటం, కాంట్రాక్టర్ పిలవటం, కాంట్రాక్టర్ ద్వారా పనులు కూడా చేయించాను.
మంగాపురం తండా నుంచి ఇది నందిగాం పోయే కెనాల్. ఇది ఇది ఆర్అండ్బి అంటే ఇది మంగాపురం తండా చిలకన్న నుంచి చేసిన అన్నది రోడ్డు. ఇది ఆర్అండ్బి డిపార్ట్మెంట్కి సంబంధించింది. అయితే దీంట్లో కెనాల్కి సంబంధించింది ఈ రెగ్యులేటర్, నందిగామ రెగ్యులేటర్. ఇది ఒక రెండు మూడు మీటర్ల దూరం
రోడ్డు మొత్తం కూ అంటే ఎగ్జాక్ట్లీ ఆంజనేయ స్వామి గుడికి ఆపోజిట్ మొత్తం కోతకు గురైతే దాన్ని కూడా మనమే దగ్గర ఉండి చేయించాం.
రోడ్డులోనే లోపం ఇది. ఇదో కంకర కూడా తేలిపోయింది, సగం పోయింది.
అంటే ఒక ఉద్యోగిగా నేను ఇంత పని చేస్తున్నానే, మరి ప్రజల చేత ఎన్నుకోబడిన
ఇది సరిగ్గా ఒక మీటర్ మాత్రమే పోయే రోడ్డు ఇది.
ఓకే, అయితే ఇక్కడ ఈ రోడ్డు వేసిన తర్వాత ఈ పర్యవేక్షణ లోపం, ఈ ఆర్ఎండ్బి వారి యొక్క పర్యవేక్షణ లోపం దీంట్లో స్పష్టంగా కనబడుతుంది.
నాయకులు స్వార్థంతో పనులు చేయకుండా బిల్లులు ఎత్తుకున్నారంటే ఎంత సిగ్గు చేటండి. ఇది నిజంగా అది చాలా పాపపు సొమ్ముగా పరిగణింపబడుతుంది. ఎందుకంటే వాళ్ళు దాని ఉసురు, ఊరి వాళ్ళ ఉసురు ఈ సర్పంచ్ కానీ ఉప సర్పంచ్ మా మా దగ్గరనే కాదు ఎక్కడైనా కానీ నీతి నియమాలకు కట్టుబడకుండా స్వార్థంతో కపటంతో తాగుడుకు బానిసై గ్రామ పంచాయతీ పనులు అంటే ఇప్పుడు చూశారు కదా మన రఘునాథపాలెం చెట్ల గురించి.
ఇది చూడండి, కరెక్ట్ గా పైన రోడ్డు ఈ రాత్రి కానీ బాగా నీళ్లు పారుతున్నది. ఆ ఇక్కడి నుంచి ఇది కెనాల్ ఇది ఇక్కడ దాకంటే దాదాపు నాలుగు ఐదు మీటర్లు ఆరు మీటర్ల తర్వాత రోడ్డు అయితే రోడ్డు వేసేటప్పుడు మొత్తం ఈ civil R and B R and B executive engineer గారు ఇది ఏం కాదులే అని అభయం ఇచ్చారు.
మా దగ్గర కూడా చెట్ల విషయంలో నేను గంట పరంగా చెప్పగలను, ఆరు లక్షల రూపాయలు ఖర్చు పెట్టాను చెట్లు కొట్టడానికి.
అప్పట్లో ఇప్పట్లో ఉంది కూడా ఈ పట్టించుకోకపోవడం చాలా బాధాకరం.
అంటే వీళ్ళు ఎన్నుకోక ముందు చెట్లు లేవు, ఎన్నుకొన్నబడిన తర్వాత చెట్లు కొట్టిన తర్వాత ఒక్క చెట్లు లేదు.
ఈ అందరికీ నమస్కారం.
ఇది ఎక్కడ చోద్యం అండి?
విద్యుత్ వల్ల ఎవరు ప్రాణాలు పోగొట్టుకోకూడదనే ఉద్దేశంతోనే చేయడం జరుగుతున్నది.
ఆరు లక్షల రూపాయలు చెట్లు లేని దగ్గర చెట్లు కొట్టినట్టని బిల్లు ఎత్తుకున్నారు. మరి దీని సంగతి ఏంది అంటే ఇటువంటి చాలా లోపభూయిష్టకమైన బిల్లులు ఎత్తుకున్నారు.
వాస్తవంగా ఇటువంటి విరిగిపోయిన పోల్లు మార్చాలంటే కడప జిల్లా రాజంపేట మోహన్ ద్వారా తెలిసింది.
ఇటువంటి వాళ్ళకి ఇంకొకసారి ఓట్లు వేయకండి. ఇంకొకటి, అవసరమైతే ఎలక్షన్ ఎగ్జాక్ట్లీ ముందు మా సర్పంచ్ గారు ఒక వీడియో చేసి నన్ను దుర్భాషలాడుతూ నా వ్యక్తిగత జీవితంలో తొంగి చూస్తూ నన్ను అక్కడ కొట్టారు ఇక్కడ కొట్టారు, నేను తాగి పడుకున్నాను, విజయవాడ కొట్టారు, అన్ని పనికిరాని మాటలు మాట్లాడారు.
ఒక కట్టుదిట్టంగా ఉండే ఒక సర్పంచ్ ఇటువంటి వరిగిన పోలుని, విరిగిన పోలును లేదా నేల పోలుని మార్చాలంటే పోలికి నాలుగు వందల రూపాయలు ఇస్తేనే పని చేయమని ఒత్తిడి చేసి పని ఆపడం జరిగినది. అటువంటి లోభి గుణముతో ఉన్నటువంటి సర్పంచులందరికీ హెచ్చరిస్తూ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుడితో పాటు ప్రతి ఒక్కరూ సౌఖ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి.
కాబట్టి అంటే నా ఉద్దేశం ఈ యొక్క రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ ఒక్కడు కూడా స్వార్థంతో కపటంతో నేనే లాభపడాలి, జనాలు గొర్రెల మంద లాంటి వాళ్ళు నాకు ఓటేస్తారని భ్రమలో ఉంటారు.
గుణవంతులైనటువంటి తొంభై తొమ్మిది శాతం సర్పంచులందరికీ నమస్కరిస్తూ వాళ్ళకి తొంభై తొమ్మిది శాతం పాదాభివందనాలు తెలియజేస్తూ ఇటువంటి డ్యామేజ్ పోల్లకి విద్యుత్ వ్యవస్థ వారు ఉచితంగానే మారుస్తారు, విరిగిపోయిన పోల్ని కూడా ఉచితంగానే మారుస్తారు.
అటువంటి వ్యక్తులని చీల్చి చెండాడుతూ ప్రతి ఒక్కరూ మీ యొక్క ఓటు అనే ఆయుధంతో గుణపాఠం చెప్పాలి. నేను కొట్టలేక కాదు, కానీ అది పైన దేవుడున్నాడు, నేనెందుకు కొడతాను, నాకు అవసరం లేదు. కానీ ఒక సర్పంచ్ హోదాలో గలీజ్గా మాట్లాడుతూ వీడియో రిలీజ్ చేసిన వీడియో ఎలక్షన్ కంటే ముందు అందరికీ రిలీజ్ చేస్తా.
కాకపోతే మీరు ఫోటోలు తీసి వాళ్ళకి వీడియోల ద్వారా ఇట్లా చూపించినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ సీఎంటీ బడ్జెట్ చేస్తారని తెలియజేస్తూ ఈ వీడియోను విరివిగా విరివిగా షేర్ చేస్తారని ఆశిస్తున్నాను.
ఎందుకంటే ఆయన ఫ్రస్ట్రేషన్, ఆయన బాధ, అసలు ఆయన భావ వ్యక్తీకరణ ఎంత వ్యక్తిగతంగా ఇది ఎంత అన్యాయం అండి. అంటే అటువంటి వాళ్ళని దుర్మార్గులుగా రాక్షసులుగా నేను మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి మీరందరూ ఇటువంటి వాళ్ళకి ఎలక్షన్ కంటే ముందే వీళ్ళ గుణగణాలను అర్థం చేసుకుని ఎలక్షన్ కి దూరంగా ఉండేటట్టు, ఎలక్షన్ లో పాల్గొన్నా కూడా ఓటమి పాలయ్యేటట్టు మీరందరూ చేస్తారని నేను మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాను. రాబోయే ఎలక్షన్లలో మీ అభివృద్ధిని కోరే వాడికి, మీ యొక్క శ్రేయోభిలాషిగా ఉండేవాడు, మీ యొక్క చికాకులు కానీ ఆపదలు కానీ ఇబ్బందుల నుంచి మిమ్మల్ని రక్షించేవాడు, మీ ఊరి పరిశుభ్రత కొరకు, ఊరి అభివృద్ధి కొరకు ఆయన లాభాన్ని పక్కన పెట్టి, ఆయన స్వలాభం గురించి పక్కన పెట్టి, దోచుకోవాలనే గుణాన్ని పక్కన పెట్టి నిస్వార్థంతో సేవ చేసి మీ గ్రామ పంచాయతీని ఉత్తమ గ్రామ పంచాయతీగా చేసే వారికి మీరు ఓటేసి గెలిపిస్తారని ఆశిస్తున్నారు నా మిత్రులారా. దయచేసి నా విజ్ఞతను మీ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఓటరు ఆలోచించుకొని మీ ఓటు విలువని మీరందరూ అర్థం చేసుకోవాల్సిందిగా వేడుకుంటున్నాను. అందరికీ నమస్తే.